Welcome to Suryakiran real estate friends. ఈ రోజు మీకోసం పన్నెండు వేల రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇది ముప్పై రెండు లక్షలకు మాత్రమే హౌస్ ఫ్రెండ్స్. ఇది ముప్పై రెండు లక్షలకి మాత్రమే హౌస్ ఉంది. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి బంజారాహిల్స్లో ఉంది ఫ్రెండ్స్. ఇది బంజారాహిల్స్ మనకి అపోలో హాస్పిటల్కి పక్కనే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకి ఒక three to four hundred meter డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే లొకేటెడ్ అయ్యి ఉంది మనకి. ఇది ఒక బస్తీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది గ- తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇదే హౌస్ చూడండి, అరవై గజాల నార్త్ ఫేస్ హౌస్ ఫ్రెండ్స్. ఇది రెండు రూమ్లు, కిచెన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి పన్నెండు వేలు రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంట్లో వచ్చేసి మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది ఫ్రెండ్స్. ఇది అన్లిమిటెడ్ వాటర్ అయితే వస్తుంది. రెండు రూమ్లు, ఒక కిచెన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక్కొక్క రూమ్కి సిక్స్ థౌసండ్ అయితే రెంట్ ఇస్తున్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి ఫిలిం నగర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫిలిం నగర్ అపోలో హాస్పిటల్కి ఎగ్జాక్ట్గా three hundred to four hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. దీని దగ్గరలోనే మనకి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆ, న్యూస్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను అది కూడా. ఇంట్లో వచ్చేసి మనకి రెండు రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. పన్నెండు వేలు రెంట్ వస్తుంది. దీని ప్రైస్ థర్టీ టూ ల్యాక్స్. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ వరకు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్తో మాట్లాడుకుని స్లైట్లీ నెగోషియేట్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇది థర్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ ఛానల్కి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you, thank you so much my dear friends.